హాయ్ అండి, ఇదిగోండి జొన్న అంతా అయిపోయిందనమాట. ఇంకా ఎండింగ్లో వచ్చేసి బర్రెలు తోలేస్తారు. బర్రెలు తోలేస్తే మొత్తం తినేస్తాయి కదా, ఇప్పుడు పచ్చిగా ఉంది కదా జొన్న, చిన్న చిన్నవి ఎదగకుండా అదంతా తింటుంది అనమాట బర్రెలు. ఇప్పుడైతే టైం వచ్చి 2 అనమాట. ఇప్పుడు వస్తా ఉన్నాయి బర్రెలు అక్కడ. ఇంక ఇదంతా మేసేస్తాయి. ఇంకా జొన్న అయిపోయింది కదా, మీకు చూపిస్తున్నాను అనమాట. అంతా అయిపోయింది. తర్వాత ఇదంతా మేసేసాక మళ్ళీ దున్ని మళ్ళీ చల్లుతారనమాట. అల్లదిగోండి ఆడ ఆకుకూర ఉందనమాట. దూడలన్నీ వచ్చేసాయి, సరిగానే మొలవలేదు. ఆకుకూర కొద్దిగా ఉంటుంది అనమాట, ఒక కట్ట వస్తుంది, పాపకు తాలింపుకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు అదైతే కోసుకుందాము.
మార్నింగ్ అయ్యి ఉంటే కొద్దిగా ఆకుకూర అయినా సరే చాలా ఫ్రెష్గా ఉన్నింది. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం కదా, ఉందన్నమాట.
రే నువ్వు ఆకుకూర కాడ ఏం చేస్తున్నావురా దొంగ? ఏం చేస్తున్నావురా?
ఈ ఫార్మర్ బ్రదర్స్ చూడండి, అక్కడ గడ్డి ఉంది కదా, అక్కడ పంపించేదానికి నానా అవసరం పడుతున్నారు.
బర్రెలు వెళ్తా ఉన్నాయి అనమాట. అంటే ఫస్ట్ రూట్ తెలియలేదు, అందుకని అశోక్ కొట్టాడు అనమాట 2 దెబ్బలు. అప్పుడు పోతా ఉన్నాయి దెబ్బకి. ఏం చూడండి, తర్వాత ఏం చేస్తాం, దున్నేస్తావా? వాన పడితే దున్నేదా? ఆహా, వాన పడితేనంటే దున్నేది. ఈ లోపల అది బీడే కదా. అయినా ఎండకి ఆడలే నీళ్ళు కట్టేదప్ప, భలే రిస్క్గా ఉంది అసలు ఎండకి. ఒకవేళ నీళ్ళు కడుతున్నా సరే అవి అసలు సరిగానే బతకట్లేదు. ఇంకా ఎక్కువ కాస్తుంది కదా ఎండ, నేల ఒక్క రోజుకే ఎండిపోతుంది అనమాట. అల్లదుకుంటే మా మామయ్య కూడా ఉన్నాడు అనమాట ఆడే. ఇంకో బర్రెలను చూసుకుంటా ఉన్నాడు. దీన్ని ఏం వదలలేదంట, అరస్తా ఉందా? పాలు తాగేస్తుందంట ఈ బర్రె. బర్రె చీ అంటే ఈ దూడ, ఈ దూడలాగా ఉంది అసలు, ఆ పెద్ద దూడ అయిపోయినా. అంటే ఒక బర్రెకి దూడ చచ్చిపోయింది కదా, ఇది పాత దూడ అనమాట. అయినా సరే తాపించుకుంటుంది, దానబిడ్డే కదా అందుకని.
మా మామయ్య అయితే బర్రెల దగ్గర ఉన్నారు కదా, సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే చూడండి, ఒక ఆయన వచ్చి టీవీ దగ్గర కూర్చొని టీ తాగుతా ఉన్నాడు, ఇంకా ఆయన వచ్చి బెడ్రూమ్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ టీ తాగుతున్నాడు. ఈమె చూడండి, నాకేం పని లేదు అన్నట్టు చూస్తా ఉంది.
ఏంది ఇది? అది ఓ దీనికోసం అన్నీ వెళ్ళిపోయాయి కదా, అందుకని దీనికోసం వచ్చేసింది ఇది. దీనికేనమాట లేడీస్ అంటే అస్సలు పడదు. దాని పెద్ద బిడ్డ కోసం వచ్చింది. ఇంకా మా వాళ్ళు అయితే టీ తాగేసి వచ్చినారనమాట. ఏదున్నా లేకపోయినా టీ అయితే కంపల్సరీ ఉండాలి, అది లేకపోతే మైండ్ పని చేయదంటే వాళ్ళకి. అశోక్ ఏదో క్లీనింగ్ పనులు చేస్తున్నట్టున్నాడు.
అయ్యి మ్యాగీ పండగ ఉందన్నమాట. ఇంటికాడే ఉన్నాయి కదా బర్రెలు దూడలన్నీ, అందులోనూ ఇలా వదిలేసి ఉండేలాగా చూడండి భయము మళ్ళీ వెళ్తుంది. ఇంకా అది అరస్తున్నలాకి ఇంకే తల్లి ప్రేమ కదిలిస్తుంది అనమాట. ఓకే, ఏంది అశోక్ ఎతకుతా ఉండవా? ఏం భార్య ఎతకుతున్నావు? ఆ కూర ఒక రౌండ్ ఉంది కదా, అది కోసేసా. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే మేస్తాయా అశోక? అంటే మీ అన్న ఇందాక బాగా నిలబడి మేస్తున్నాయంటేను. బయట మేత ఎక్కువ లేదు కదా, అందుకని బయట ఎక్కువ మేయట్లేదంట. ఇక్కడైతే నిలబడి మేస్తున్నాయి అని చెప్పి అంటున్నాడు. ఇలా నిలబడి మేయవంట, అంటే మేత ఉండదు కదా, నడస్తా వెళ్తాయంట. ఏం అప్పుడే కట్టేస్తా ఉంటున్నారా? చూసా మీ అన్న చెప్తానే ఉండ జొన్న కోసిబాక కోసిబాక అన్నాడు. మొత్తానికి కోసేసి అశోక్ అంతా ఇవి చేయనాడు అనమాట. 3 కుడువులు 6 రొట్టెలు చేసినాడు అశోక్. ఏం చూడండి, ఆడేదో దొండపండు ఉందంట, దాన్ని కొడతా ఉంది ఇంకా.
దండం పెట్టు,
అబ్బా అంత లేదయ్యా, దండం పెట్టలేదు.
దండం పెట్టు.
మా ఆయన దండం పెట్టేది నేర్పియాలంట ఇప్పుడు దానికి.
కూర్చో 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 కూర్చో, నువ్వు కూర్చో కూర్చో, దండం పెట్టు, దండం పెట్టు అంటే ఇట్ట దండం పెట్టు.
రెండు దొండకాయలు గ్రీన్ దొండకాయలు కనిపించాయి నాకు.
దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు అంటే ఇట్లా.
జొన్న ఉన్నప్పుడు పచ్చగా చాలా బాగుంది కదా కళ్ళకి. ఇప్పుడు మొత్తం కటింగ్ అయిపోయింది కదా, అంత బాగా అనిపించట్లేదు నాకైతే.
ఎందుకు అదేమో అవుతుందా? ఒరే పనికి రాలేదా, బాగాలేదయ్యా.
అయినా చూస్తున్నా ఇప్పుడు చూడు ఎన్ని కాయలు దొరికినాయో. ఇదొక్కటైనా బాగుంది చూడు. దానికి దొరికాయి.
ఓకే.
తట్టెత్తుకున్నదే పని ఇదే కుళ్ళిపోయింది.
చెత్త ఎట్టుందా? నాలుగు పూసేస్తాను అనుకున్నా.
ఏదో ఫోన్ ఎత్తుకొచ్చుకున్నావా?
కుళ్ళిపి తీరు బాబాయ్ సూపర్ ఉంటాయి.
అశోక పో అశోక.
అదన్నా వదండ్రి ఆంధ్రా నిలబడుకుని
సూపర్.
ఎంత చూసుకో.
ఇది లే లే.
రేయ్ రేయ్ నువ్వేం చేస్తున్నావురా? రేయ్ రేయ్ ఏం చేస్తున్నావు నువ్వు? బ్రష్ చేస్తుంది, పెద్ద పుల్ల వేసుకొని బ్రష్ చేస్తుంది. పెద్ద పుల్ల వేసుకొని బ్రష్ చేస్తున్నావు కదరా.
ఈ పుల్లేసుకొని
ఇంత కొంగలు శుద్ధంగా బర్రెల మీద ఎక్కుతున్నాయి.
ఒకటి పై కట్టే పోయిందే పోయినాడు కట్టే, అది రెండోసారి పోవటం.
అది ఆమె ఇంకా నిలవట్లేదులే, కట్టేసేసేయండి. ఆమె ఆ బర్రె నిలవట్లే, ఇదిగోండి ఆమె కూడా నిలవట్లే, ఆ బుడ్డామె కూడా ఏ పిచ్చి పాటలు పాడుకుంటా పండగ చేసుకుంటా ఉంది.
ఎందుకు పోతావా?
ఏం మళ్ళీ వచ్చేస్తున్నాయి లోపలికి అయ్యా. అక్కడ పిల్లలు వచ్చారు కదా, మ్యాగీకి పిల్లలంటే భలే ఇష్టం అనమాట. వాళ్ళతో ఆడుకోవాలని చూస్తుంది. చూడండి వాళ్ళ సాయే చూస్తుంది. పిల్లల శబ్దం వింటే చాలు వాళ్ళ వాయిస్ అసలు చెవులు నిక్కి పెడుచుకొని చూస్తూనే ఉంటుంది. ఇంకా మ్యాగీకి ఏదో గైడ్ లైన్స్ చెప్తున్నావు నువ్వా? ఏం చేస్తున్నావా?
అయ్యో అయ్యో కుక్కలు అయ్యో అయ్యో అయ్యో
ఆడ డాగులు ఉన్నాయి పోయి వదిలించి పో అంటున్నాడు.
అయ్యో షేకండి మ్యాగీ. ఏయ్ షేకండి, నువ్వు ఇస్తే కదా
మామూలుగా ఈ బాబుకి మ్యాగీ అంటే తెగ భయము, రోజు భయపడతా ఉంటాడు. మ్యాగీ ఉందా మ్యాగీ ఉందా అంటుంటాడు. ఈరోజు భయం పోగొడతాను రారా అని చెప్పి లాక్కొచ్చాను అనమాట. ఇంకా పట్టుకుంటా ఉన్నాడు ఇప్పుడు. మ్యాగీ ఒట్టి చూపులకేను మా అసలు దానికి అసలు భయపడనే పడలేదు, అంత మంచి డాగ్.
నా మొఖాలు బాగా పడుతున్నాయి చూడు.
అది నా మొక్కలు కొట్టేలా ఉంది.
ఏం చేయదు, ఏం చేయదు, ఆడుకుంటుంది.
ఏం చేయదు, ఏం చేయదు ఉండు.
భయం వేస్తా ఉంది.
నువ్వేం భయపడబోలే, అది ఆడుకుంటుంది నీతో.
ఆడుకునేదానికి కదా, నన్ను పాపడు కాదు, ఆడుకునేదానికి మనిషి బాబు.
మడిసి పక్క నీ ఫ్రెండ్ వచ్చింది ఆడేదానికి.
ఇదే ఓన్ని
అది కూడా బరిక నిలబడు
ఛాయ్ ఛాయ్ మ్యాగీ డాగ్ వచ్చింది.
వా
అబ్బా పులి పోయిందమ్మా పులి.
ఇంకా ఆడుతూనే ఉంటుంది దాంతో
రాయ్ మ్యాగీ రాయ్
ఆడుకోవడం. అది ఆ కుక్క ఆటకు పిలవడం దాన్ని.
మ్యాగీ
చూడు చూడు,
నాగే
మ్యాగీ.
కూర్చో, ఏయ్ కూర్చో కూర్చో కూర్చో,
నాకు చలాడం పడుతుంది,
ఫ్రెండ్స్ వేసేసుకొచ్చింది.
చలాడం పడుతుంది నాకు.
ఏయ్ రా, యాడికి కూర్చో.
అబ్బా అబ్బా.
రా.
బర్రెలు అయితే నేనే తోలుతున్నాను అనమాట. అల్లదిగోండి మా ఆయన అయితే ఆడ బర్రెలు కట్టేస్తున్నాడు. ఇంకా నేను తోలుకెళ్తున్నాను ఇప్పుడు. హై హై, మీకు కనిపిస్తుందో లేదో మా ఊళ్ళో ఆడ బర్రెలు కట్టేస్తా ఉన్నారు. నేనైతే తోలుకొని వెళ్తా ఉన్నాను అనమాట. తౌడు పెడుతున్నారు, తౌడు సంగటి ఉండా అది పెడుతున్నారు అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బర్రెలు చూసుకొని అలసిపోయా నేను.
ఓ.
ఎస్. అక్క ఎన్ని బర్రెలున్నాయి? అలాగే ఎన్ని పాలిస్తాయి అని చెప్పి వీడియో అయితే చేయమన్నారు. అదేంటో అసలు కుదరట్లేదండి. ఇంకెప్పుడేం చేస్తాను.